సంఘం మండలం జెండాదిబ్బ గ్రామంలో ఎన్డీసీసీబి మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు ముందుగా ఆయనకు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు అనంతరం ఇంటింటికి తిరిగి వంద రోజులు ప్రభుత్వం అందించిన సంక్షేమాల గురించి వివరాలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షోభంలోనూ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలో మంచి సుపరిపాలన అందించిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని పేర్కొన్నారు మూడు రూపాయల పెన్షన్ను నాలుగు రూపాయలు చేసి ఒకటో తేదీ ఇంటింటికి వచ్చి పెన్షన్ అందిస్తున్నారని అన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది ఒక అనుభవ తర్వాత వీటన్నిటిని కూడా అధిగమించి పనిచేస్తున్న పరిస్థితి ఏర్పడింది ఈ రోజు రాష్ట్రం వచ్చేసి అప్పులో తేవే ఆడుతుంది మనకి ఆస్తుల కంటే కూడా అప్పు ఏర్పడితే ఆ రాష్ట్రం కానీ ఆ గ్రామం కానీ ఆ ఆ కుటుంబం కూడా ఇబ్బంది పడే పరిస్థితి రోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి పరిస్థితి వెంటాడుతూ ఉంది చూసుకోలే పరిస్థితి ఉన్నప్పుడు గవర్నమెంటే ముందుకొచ్చి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇంకా అదనంగా ఆ టూ మంత్స్ కూడా కలిపి ఏడు రూపాయలు ఎంత ఇబ్బంది కూడా చెప్పిన మాట ప్రకారం ఆ ఏడు వేలు ఇవ్వడం జరిగింది అదే విధంగా ఉద్యోగస్తులు కూడా జీతాలు కూడా పరిహేనో తె ఉద్యోగం జీతాల కోసం ఎవరు ఎక్కువ మంది దాన్ని కూడా అధిక మించి ఈరోజు ఓటనేది ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడం జరుగుతుంది ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పాల్సింది ర్యాంక్ టైకలింగ్ యాక్ట్ ఈ ర్యాంక్ టైకలింగ్ యాక్ట్ లో మనకు పూర్వీకుల నుంచి ప్రాపర్టీస్ కూడా మా బొమ్మేసుకుంటాము మేమేదో రిజిస్ట్రేషన్ చేసుకోండి మా దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి అన్నట్టుగా చేస్తున్నటువంటి గవర్నమెంట్ నుండి మనల్ని ఈ రోజు ప్రత్యేకించి రైతులని కాపాడినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అన్నా క్యాంటీన్ అన్నా అంటే మనకి సబ్సిడీతో ఐదు రూపాయలకి భోజనం పెట్టే వస్తే గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి పోయినప్పుడు మనం భోజనం చేసేదానికి కూడా డబ్బు లేకపోతే కూడా ఐదు రూపాయలకి టిఫిను మధ్యాహ్నం కూడా ఐదు రూపాయలకి అది కూడా ఫౌండేషన్ అక్షేషన్ హౌదానికి వచ్చేసి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టడానికి బాగా ఫేమస్ అటువంటి వాళ్ళ ద్వారా మనకి రోజు భోజన వస్తుంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాసనసభ్యుడిగా మనకు దేవాలయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు మానవ రామనాయుడు గారి గురించి మీ అర్థం తెలిసింది తొమ్మిది పద్నాలుగు ఇక్కడ శాసనసభ్యుడిగా ఆర్థిక మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి అదేవిధంగా జిల్లా అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి మానవ రామనాయుడు గారు ఆ రోజు దాదాపుగా జిల్లాకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఎనిమిది నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి జిల్లాతో పాటు మన ఆత్మ నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది ప్రత్యేకించి నీటి యాజమాన్యం గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి రామ్నాయుడు గారు ఆయన సారథ్యోగం ఈ ఆత్మ ప్రాంతం మంచిగా అభివృద్ధి జరుగుతుందని ఖచ్చితంగా చెప్పగలము ప్రత్యేక రామ్నాయుడు గారు ఈ శాసనసభకి ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత నా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చుకొని ఆ సోమ సరజవాశయానికి ఏమేమి కావాలని